అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఒక పీరియడ్ నారాయణ గారు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి ఇంకొక పీరియడ్. ఈ ఐదు సంవత్సరాలలో జరిగినటువంటి నష్టం రాష్ట్రానికి ఎంత, రైతాంగానికి ఎంత, ఏం జరిగిందంటారంటే మీరు పద్నాలుగు పంతొమ్మిది ప్రణాళిక వేశారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి నష్టం, ఆ నష్టాన్ని క్యాల్కులేట్ చేశారు, అసలు ఎంత అంచనా వేయొచ్చు?
అంటే లక్షల కోట్ల నష్టం అండి రాష్ట్రానికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ అడ్మినిస్ట్రే వాళ్ళ యొక్క సిస్టమ్కి కానీ ఫైనాన్షియల్ ప్లానింగ్ లేదు. ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఇరవై వేలు నెలకు వస్తుందంటే ఆ ఇరవై వేలు బాడీకి ఎంత కట్టాలా, పాలకి ఎంత కట్టాలా, ప్రొవిజన్స్కి ఎంత, పిల్లల చదువు ఎంత, బట్టలకి ఎంత, ఒక ప్రణాళిక ఉంటుంది.
ఒక మహిళ జాగ్రత్త చేసిద్ది,
పండగలు పండగలు వస్తే పండగ ఎట్లా, అది మహిళలే చేసేది జనరల్గా.
మహిళ చేస్తారు చక్కగా.
ఒక యాభై వేలు వచ్చేవాళ్ళు చేసుకుంటారు. ఇంత పెద్ద రాష్ట్రం, ఐదు కోట్ల మంది ప్రజలుండే రాష్ట్రం, ప్రజలు కట్టే ట్యాక్స్ అది, ప్రజల సొమ్ముతో బడ్జెట్ చేసేటప్పుడు ఒక ప్రణాళిక లేకుండా నిర్వహణ చేశారు. ఎగ్జాంపుల్ నా శాఖ తీసుకుంటే ప్రజలు కట్టిన డబ్బుల్ని సిఎఫ్ఎంఎస్లో పెట్టారు. మా ముఖ్యమంత్రి గారు కూడా అప్పుడు పెట్టారు. అయితే గ్రీన్ ఛానల్ ఉండింది.
ఓకే.
మేము పెట్టిన డబ్బులు సెంట్రల్కి వచ్చాయి. ఎప్పుడు మున్సిపాలిటీస్ డ్రా చేసుకోవాలంటే అప్పుడు డ్రా చేసుకునేవాళ్ళు.
ఓకే.
డ్రా చేసుకునే ఫెసిలిటీ వాళ్ళకే ఉండింది, కంట్రోల్ వాళ్ళకే ఉండింది.
అవును.
బట్ ఒక దగ్గర లెక్క ఉండాలా, ప్రభుత్వం చూడాలా, ఏ మున్సిపాలిటీకి మున్సిపాలిటీ వాళ్ళ అకౌంట్లు వేసుకొని ఎట్లా ఖర్చు పెడుతున్నారనే ఒక పర్యవేక్షణకి సిఎఫ్ఎంఎస్ పెట్టారు ముఖ్యమంత్రి గారు.
ఓకే. ఓకే.
పెట్టింది అప్పుడే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్వేచ్ఛ మున్సిపాలిటీస్కి ఉండింది, ఎందుకంటే స్వపరిపాలన. కానీ గత ముఖ్యమంత్రి దాన్ని ఏం చేశాడు, వాళ్ళకి స్వేచ్ఛ తీసేసి ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేశాడు.
ఓకే.
ఈరోజు కూడా మూడు వేల కోట్లు మా డిపార్ట్మెంట్ డైవర్ట్ చేస్తున్నాం. దానివల్ల పరిపాలన మొత్తం స్తంభించిపోయింది.
ఓకే.
ఎప్పుడైతే బిల్లులు కాంట్రాక్ట్కి లేదో వాళ్ళు అసలు టెండర్లు వేయటానికి రాలా.
ఓకే.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మేము టెండర్ పిలిస్తే టెండర్లు వేసేవాళ్ళు ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ లెస్లు వేసేవాళ్ళు, ఒకరి మీద ఒకరు పోటీలు
లెస్ లెస్ తర్వాత టెండర్లు వేయటమే మానేశారు.
మానేశారు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా టెండర్లు పిలిస్తే ఎవ్వరూ రావటంలా, బతీలాడి వేయించాల్సి వచ్చింది. దానికి కారణం ఏంటంటే డబ్బులు ఇవ్వరు, పేమెంట్.
పేమెంట్స్ లేదు.
అందుకనే నేను యాక్చువల్గా ముఖ్యమంత్రి గారికి వెంటనే చెప్పా, సార్ మున్సిపాలిటీ అనేది స్వపరిపాలన, వాళ్ళకి కావాల్సిన అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళు ట్యాక్సులు పెట్టుకుంటారు, వాళ్ళు కౌన్సిల్లో రిజల్యూషన్ పాస్ చేసుకుంటారు, ఏ ఏరియాలో ఏ రోడ్లు వేసుకోవాలా, ఎంత బడ్జెట్ వాళ్ళు బడ్జెట్ ప్లాన్ చేసుకుంటారు, వాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వాలా. సిఎఫ్ఎంస్ మనం డబ్బులు పెట్టేసి ఒకటే కష్టం, కాబట్టి వాటికి స్వేచ్ఛ ఇవ్వండి సార్ అంటే వెంటనే ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి చెప్పారు.
ఎస్.
వాళ్ళు ఒకటి రిక్వెస్ట్ చేశారు, ఏప్రిల్ థర్టీ ఫస్ట్ మార్చి అయిన తర్వాత ఇస్తామన్నారు. నిన్న మండే యాక్చువల్గా మాకు ఫ్రీడమ్ ఇచ్చేశారు.
ఓకే, ఇచ్చేసారు.
నిన్న మండే నుంచి ఈరోజు ప్రతి మున్సిపాలిటీ ఎవరి డబ్బులు వాళ్ళే, అంటే డబ్బులు కట్టంగానే సిఎఫ్ఎంస్లో పోతాయి, గ్రీన్ ఛానల్ అంటే అవి డ్రా చేసుకోవటానికి వాళ్ళు అప్రూవల్ పడలే.
యా. ఎస్.
ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీ. ఇప్పుడు అందరూ అన్ని మున్సిపాలిటీస్లో చైర్పర్సన్స్ కానీ అఫీషియల్స్ కానీ కార్పొరేట్లు కానీ ఎంతో ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు.
ఓకే. ఓకే.
ఎందుకంటే వాళ్ళ డబ్బులు వాళ్ళ దగ్గరే ఉంటున్నాయి కాబట్టి ఇలా ఈరోజు అటువంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డికి లేదు.
ఈజీగా మూవ్ అయిపోతుంది కాబట్టి అవును, అభివృద్ధికి ఈజీ అవుతుంది అంటే.
రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఐదు వేల మూడు వందల యాభై కోట్లు నేను ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లో శాంక్షన్ చేయించాను. దేనికి చేయించానంటే ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలని ఆ రోజు ముఖ్యమంత్రి ఆదేశించారు. కానీ మనది థర్టీ పర్సెంట్, వాళ్ళ సెవెంటీ పర్సెంట్.
వాటర్
ఈ థర్టీ పర్సెంట్ ఇవ్వక అది ఆగిపోయింది.
అది లేదు, ఐదు వేల మూడు వందల కోట్లు పోయినాయి.
మన జూన్ పోయింది. మళ్ళా ముఖ్యమంత్రి గారికి చెప్పి మళ్ళా లెటర్ రాయించి ప్రైమ్ మినిస్టర్ రిక్వెస్ట్ చేసి దాన్ని రివైజ్ చేయించాం.
ఓకే ఓకే ఓకే.
అమృతకి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు కేంద్రం ఇచ్చింది. దాంట్లో వాళ్ళు forty thirty six point seven percent ఇస్తారు, మిగతాది మన మ్యాచింగ్. అది కూడా డ్రింకింగ్ వాటర్కి మ్యాచింగ్ ఇవ్వక అదే అయిపోయింది.
అదే ఆగిపోయింది.
స్వచ్ఛ భారత్కి రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఇచ్చారు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు రెండు వందల యాభై కోట్లు ఇచ్చారు, మనం నూట యాభై పెట్టాలి. ఈ నూట యాభై పెట్టక అదే అయిపోయింది.
అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే ప్రజా సంక్షేమం మేము బటన్లు నొక్కాము, కావాల్సిన విధంగా డబ్బులు ఇచ్చామని అంటున్నారు.
బట్టలు నొక్కొచ్చు, అభివృద్ధి లేకుంటే యువత భవిష్యత్తు అంధకారం.
ఓకే.
యువతకు ఉద్యోగాలు రావాలంటే డెవలప్మెంట్ ఉండాలి. డెవలప్మెంట్ అనేది మర్చిపోయారు వాళ్ళు. అంతే చెప్పింది, పరిపాలన వాళ్ళకి రాదు. ఈరోజు Amaravati క్యాపిటల్ సిటీలో ఈరోజు ఒక మొత్తం పూర్తి అయ్యేటప్పుడు ఎనభై వేల కోట్లు అవుతుంది. ఎనభై వేల కోట్ల ప్రభుత్వానికి ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వస్తుంది.
ఓకే.
ఎయిటీన్ పర్సెంట్లో కేంద్రానికి ఫిఫ్టీ పర్సెంట్ పోతుంది, ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది.
ఓకే.
అంటే దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఖజానాకు వస్తుంది.
బ్యాక్ వస్తుంది. ఓకే.
అది ఫైనాన్షియల్ ప్లానింగ్ అంటే. అంతేకాదు, ఇక్కడ ఇవన్నీ వచ్చిన తర్వాత ఇక్కడ ఫుడ్ తిన్నా జిఎస్టీ కట్టాలా, బిల్డింగ్లు కట్టేవాళ్ళు జిఎస్టీ కట్టాలా, ప్లానింగ్కి డబ్బులు కట్టాలా.
వస్తుంది. అవును అవును.
దీనివల్ల దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు పర్ ఇయర్ వస్తుందని మేము అంచనా వేసాం.
ఓ ఓకే.
ఇక్కడ డెవలప్ అయితే పన్నెండు వేల కోట్ల రూపాయలు, అందులో ఆరు వేల కోట్లు కేంద్రానికి వస్తుంది, ఆరు వేల కోట్లు రాష్ట్రానికి వస్తుంది. దాంతో మళ్ళా ప్రజా సంక్షేమం చేయటమే మా ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం.
ఓకే
అలాంటి ఆలోచన గత ప్రభుత్వానికి లేదు, అనుభవం లేదు.
okay ఓకే
దాంతోనే రాష్ట్రం నాశనమైంది.
ఓకే.